అరవై రోజులు తోటకి. కింద పొండాకు పడింది. కాపు తక్కువే నువ్వు, కాపు కొంచెం తక్కువ తక్కువే, చెప్పుతో తగ్గలేదు. వైరస్ అయితే లేదప్పా, వైరస్ లేదు. ఇది పదివేలు మొక్క. కాపు తక్కువే, కాపు ఓ రకంగా ఉంది. చూసుకోవచ్చు, చెట్టు ఏమో ఓ రకంగా పెరిగింది, కాపు ఓ రకంగా ఉంది. చూసుకో అంత పూత కాత. మూడో ఫుర్ అయిపోయింది. కాయ కొంచెం తక్కువగానే ఉంది. సైజుకి వచ్చింది. టెన్ డేస్లో కటింగ్, టెన్ డేస్లో కటింగ్ పడుతుంది. మూడో ఫుర్ వేసినాము, చిగురు ఉంది, ముడుగైతే లేదు. కాయ ఏందో యావరేజ్గా పట్టిందన్న. ఇంకో తోట చూపిస్తా. ఇక్కడైతే స్టేజ్ తోటలు తక్కువ, ఈ స్టేజ్ తోటలు లేవు. చిగురు ఉంది బాగా. కింద అయితే పొండాకు పడింది, కంట్రోల్ అయింది.
మొత్తానికి ఇట్లాంటివి ముందు నా పొండాకు పడింది, కంట్రోల్ అయింది. మూడో పుర్రు వేసినాము. టెన్ డేస్లో కటింగ్. మొత్తానికి ఈ ఏరియాలో అయితే అంతా ఒకటో పుర్రి ఆ స్టేజ్ ఉన్నాయి, ఒక రకంగా ఎక్కువే ఉన్నాయి. ఈ స్టేజ్ అయితే కొంచెం తక్కువే, ఈ ఏరియాలో అయితే పెద్దగా లేవు. కాపు అంటావా, పలసన కాపే పట్టింది. ఏందో కింద కాపు లేదు, అంత మొద్దు కాపు ఒక రకంగా పట్టింది. గెజ్జి అయితే లైట్గా ఉంది, ఊజీగా అయితే తక్కువ ఇక్కడ. కాపు ఇంత మటుకు పట్టిందన్న. కాపు అయితే డ్రాప్ అయింది పోతా కంటే కింద కాపు లేదు, అది విషయము. మాది వచ్చి రాయల్పాడు కొత్తపల్లి జన్నేపల్లి. ఓకేనా?